క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ 11వ దినము ధ్యానము నిమిత్తమై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 6వ అధ్యాయము 47 నుండి 51వ వచనం వరకున్న మాటలు చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకముండి దిగివచ్చిన ఆహారమిదే. పరలోకముండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమున మీ స్వరమును ధ్యానించిన ఉండగా అయ్యా, మీ మాటలు మాకు వినిపింపచేయండి. మీ స్వరమునకు లోబడుటకు మాకు నేర్పించండి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగినట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్న లేఖన భాగం నుండి కొద్ది నిమిషములు దేవుని మాటల్ని ధ్యానం చేయబోద్దాం. ఈ రోజు నుండి రాబోయే ఈ 7 దినాలు యేసు ప్రభువారు యోహాను సువార్తలో తాను ఏమై ఉన్నాడో తెలియచేసినటువంటి మాటలని మనము ధ్యానం చేయబోతున్నాం. తాను ఏమై ఉన్నాడో యేసు ప్రభువారు ఈ సువార్తలో తెలియచేశాడు. యోహాను భక్తుడు అనగా సువార్తికుడు యేసు ప్రభు యొక్క మరి ఆయన యొక్క గుణగణాలు వివరిస్తూ ఆయన ఏమై ఉన్నాడో తెలియజేస్తున్నాడు. యేసు ప్రభువారు I am అని చెప్పినటువంటి కొన్ని మాటలు ఉన్నాయి. అందులో మొదటిది I am the bread of life, జీవాహారమును నేను అన్నటువంటి మాటని ఈ ఉదయకాలాన మీ ముందుకు తీసుకొని రావాలని ఇష్టపడుతున్నాను. మనము రోజంతా కష్టపడేది దేని కొరకు అంటే, మనం సంపాదించేది అంతా దేని కొరకు అంటే మన ఆకలి తీర్చుకోవడం కొరకు. అందుకే అంటారు, కోటి విద్యలు కూటి కొరకే.
ఆహారము శరీరమునకు ఎంతో అవసరమైనది. శరీరం యొక్క పోషణకు మరియు ఎదుగుదలకి ఈ ఆహారము ఎంతో అవసరమై ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఆహారం లేదు, నువ్వు కాస్త నెమ్మదిగా ఉండు అని మనము మన కడుపుతో చెబితే అది నెమ్మదిగా ఊరుకుంటుందా? దానికి ఆకలి లేకుండా ఉంటుందా? డెఫినెట్లీ. అయితే మానవుని ప్రయాస ఆహారము కొరకే అయినప్పుడు మనము ప్రయాసపడుతున్నది ఎటువంటి ఆహారము కొరకు? ప్రియ దేవుని బిడ్డలారా, క్షయమయ్యే ఆహారము, అక్షయమగు ఆహారము అన్నటువంటి రెండు విధాలైనటువంటి ఆహారమును గూర్చి దేవుని వాక్యము మనకు బోధిస్తుంది. దేన్ని మనం కోరుకోవాలి అని అంటే, యేసు ప్రభువారు తన యొక్క బోధలో ఆయన అనేక పర్యాలు తెలియచేశాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో, క్షయమగు ఆహారము కొరకు కష్టపడకుడి, కానీ అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి అంటున్నాడు. క్షయమయ్యే ఆహారము కొరకు కష్టపడకుడి. మనము దేని కొరకు ప్రయాసపడాలి? దేని కొరకు అంటే అక్షయమగు ఆహారము. ఆ అక్షయమగు ఆహారము ఎక్కడ దొరుకుతుంది అంటే జీవాహారము దేవుని వాక్యమే. సో ఈ జీవాహారము అనగా దేవుని వాక్యమును ఎవరైతే భుజిస్తారో వారి ఆత్మకు కావలసినటువంటి అక్షయమైనటువంటి మరి ఆ పోషణ అందించబడుతుంది. అందుచేత మనము అక్షయమగు ఆహారము కొరకై ప్రయాసపడదాం. మనము జీవించాలంటే శారీరకమైన ఆహారము ఎలా ఉపయుక్తముగా ఉన్నదో, ఆత్మీయంగా జీవించటానికి లేదా దేవుని కొరకు జీవించటానికి అక్షయమగు ఆహారము అనగా జీవవాక్యమైనటువంటి ఈ మాటలు మనకు ఎంతో అవసరమై ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆహారము విషయమును గూర్చి యేసు ప్రభు మాట్లాడుతూ, ఇశ్రాయేలీయులు ఆ పరలోకపు ఆహారమైన మన్నాను తిని కూడా చనిపోయినారు అన్నటువంటి మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీల కొరకు దేవుడిచ్చినటువంటి ఆహారమైన మన్నా అది భూమి మీద పండేది కాదు, మనుషులు పండించింది కాదు, అది పరలోకం నుండి దేవుడే ఇశ్రాయేలీల కొరకు కురిపించినటువంటి ఆహారం. అయితే ఆ ఆహారము తిన్నటువంటి వారు మరణించారు. కానీ ఈ జీవాహారము తినువాడు అనగా యేసు ప్రభు అంటున్నటువంటి మాట, నేనే జీవాహారమును, ఎవరైతే ఈ జీవాహారమును తింటారో, ఈ ఆహారమును భుజించిన వాడు ఎల్లప్పుడూ జీవించును అన్నటువంటి మాట. ఎందుకంటే వాక్యము జీవింపచేసేది. ఈ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనములో, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అనగా వాని జీవితంలో మరణము లేదు. నిజమే, యేసు ప్రభు యొక్క శరీరము, ఆయన రక్తము మనకు ఆహారముగా ఉంటుంది. అనగా యేసు ప్రభు వారి యొక్క ఈ శరీర రక్తములను క్రమముగా ఆదివారము మనము దేవుని సన్నిధికి వెళ్ళి బలలో పాల్గొని పుచ్చుకొనుట ద్వారా మనము యేసు ప్రభునందు జీవించు వారముగా ఉంటాం. అందుకే ఈ ఆహారము అక్షయమైనది, అనగా నిత్య జీవార్థమైనది అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఈ అక్షయమగు ఆహారము ఆయన శరీరము, ఆయన రక్తమైనప్పుడు ఈ జీవాహారమును భుజించుట ద్వారా కలిగే ప్రయోజనాలు అవి మనం గమనించినట్లయితే, మొదటిది it gives strength for the life, అనగా నీ ప్రాణమును బలపరుచుటకు అది నీకు ఉపయుక్తముగా ఉంటుంది. It gives strength. నిజం, జీవాహారము మన ఆత్మలకు కావలసినటువంటి బలమును చేకూర్చును. కీర్తనకారుడు అంటాడు 119వ కీర్తన 50 వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించును. నిజమే, దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది. ఈరోజు నేను బ్రతికి ఉండటానికి, నా శరీరము సజీవంగా ఉండడానికి, నేను ఈ శారీరకమైన క్షయమైన ఆహారము ఎలా ఉపయుక్తముగా ఉందో, నా ఆత్మ జీవించటానికి, నా ఆత్మ ఉజ్జీవింపబడడానికి, నా ఆత్మ ప్రభునందు ఆనందించడానికి జీవాహారము అంతే అవసరమై ఉన్నది. అందుకే ఆ జీవాహారమును భుజించుట ద్వారా మనము దేవుని పిల్లలంగా దేవుని మహిమార్థమై జీవించటానికి, ఆయన కొరకై పని చేయటానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. అందుకే పౌలు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. నన్ను బలపరచువాని యందు. నిజం, దేవుని వాక్యము మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. ఆ జీవాహారాన్ని నువ్వు కోరుకోవాలి. రెండవది, it gives satisfaction. ఈ జీవాహారము నువ్వు భుజించుట ద్వారా అది నీకు సంతృప్తిని అనుగ్రహించును. సంతృప్తి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఈ లోకంలో ఏ ఆహారమైనా మితముగా తీసుకుంటే ఉపయుక్తంగా ఉంటుంది. దానికి మించి మనము ఏదైనా తీసుకుంటే అది వెగటును కలుగ చేస్తుంది. అదే రీతిగా మనము జీవాహారాన్ని ఒకసారి మనం గమనిస్తే, జీవాహారము ఎప్పుడు ఎవరికి వెగటు కాదు. ఎందుకంటే ఆ జీవాహారము అనగా దేవుని వాక్యాన్ని నువ్వు ఎంతగా ధ్యానిస్తావో అంతగా నీకు ఉపయుక్తంగా ఉంటుంది. కీర్తనకారుడు అంటాడు 63వ కీర్తన 45వ వచనంలో, రాత్రి నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
నిజం, దేవుని వాక్యాన్ని ఎంతగా ఆస్వాదిస్తున్నాడో ఈ కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. అదే రీతిగా యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, నీ మాటలు నాకు సంతోషమును హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి. దేవుని మాటలు సంతృప్తిని ఇచ్చేవిగా ఉంటున్నాయి. మూడవది, it gives eternal life, నిత్య జీవమును ఆ మాటలు అందించేవిగా ఉన్నాయి. అనగా జీవాహారము మనకు నిత్య జీవమును అనుగ్రహించును. అనగా నిత్య జీవము కొరకై మనల్ని సిద్ధపెట్టేదిగా ఉంటుంది. యోహాను సువార్త 6వ అధ్యాయం 24 వచనం 54 వచనంలో, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నిత్య జీవమునకు సిద్ధపరచబడతా, నిత్య జీవమును నువ్వు పొందుకుంటావు. ఆ రీతిగా ఈ జీవాహారము మనకు ఉపయుక్తంగా ఉంటుంది. యోహాను సువార్త 5వ అధ్యాయం 24 వచనంలో, నా మాట విని నన్ను పంపువాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఈరోజు మనం పరిశీలన చేసుకుందాం. ఎంతో శ్రేష్టమైన ఈ జీవాహారం కొరకు నీవు ప్రయాసపడుతున్నావా? ఉదయం లేసింది మొదలుకొని రాత్రి పడుకునే వరకు మనం అనేక రీతులుగా ప్రయాసపడుతున్నాం. ఈ అసంబంధమైనటువంటి జీవన వ్యాపారంలో మనం చిక్కుకొని ఈ కడుపును నింపటానికి, ఈ శరీరాన్ని సుఖం చేసుకోవడానికి ఎన్నో ప్రయాసలు పడుతున్నాం. కానీ ఈ శరీరము కేవలము క్షణికమైనది, లేదా కొంతకాలమే దీన్ని నువ్వు ఒకవేళ పెంచి పోషించగలవు. కానీ నీవు పరిశుద్ధాత్మ ద్వారా జీవవాక్యమును అనుదినము భుజించుట ద్వారా నీవు చనిపోయిన తర్వాత కూడా నిన్ను జీవింపచేసే ఈ జీవాహారము నీకెంత అవసరం. అరణ్యంలో ఇశ్రాయేలీలు మన్నాను తిని కూడా చనిపోయారు. కానీ యేసు క్రీస్తును ఈ జీవాహారమును భుజించువాడు ఎన్నటికీ మరణము పొందడు, వాడు నిత్య జీవము గలవాడై ఉంటానని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఆ రీతిగా ఈ జీవాహారాన్ని అనుదినము మనం భుజిస్తూ దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అటు కృపా దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మేము అనుదినము జీవాహారమైన మిమ్మల్ని భుజించుటకు మాకు నేర్పించండి. జీవాహారము మాకెంతో అవసరమైనది. మా ప్రాణములను తెప్పరిల్ల చేయునని, మీ వాక్యము మాకు సంతృప్తినిచ్చునని, మీ వాక్యము మమ్మల్ని బలపరుచునని, జీవాహారమైన మీ వాక్యము అయా మాకు నిత్య జీవమును అనుగ్రహించునని మేము నేర్చుకున్నాం. ఆ రీతిగా మేము అనుదినము మా ఆత్మలకు కావలసిన జీవాహారాన్ని భుజిస్తూ మీ మహిమార్థమై జీవించుటకు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్.